ACI news ఛానల్కి స్వాగతం. మర్రిపాడు మండల జనసేన పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని సెంటర్లోని ప్రాథమిక పాఠశాల 3 తరగతి చదువుతున్న పిల్లల్ని హై స్కూల్లో విలీనం చేయడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పిల్లలు విద్యకు దూరం చేయడమే అని మర్రిపాడు మండల జనసేన పార్టీ అధ్యక్షురాలు ప్రమీల తెలిపారు. ప్రధాన కార్యదర్శి గంటా అంజి మాట్లాడుతూ ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేసేందుకు జనసేన పార్టీ తల్లిదండ్రుల తరపున పోరాడతామని చెప్పారు. అనంతరం మండల విద్యాధికారి మాలకొండయ్యకు వినతి పత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండల జనసేన అధ్యక్షురాలు ప్రమీల, మండల ఉపాధ్యక్షులు ఊరుపోతు ఉదయ్, ప్రధాన కార్యదర్శి గంటా అంజి, మండల నాయకులు చిన్న జనసేన స్థానికులు కన్నెమరకల వెంకట్రమణ, మంచాల పెంచలయ్య, విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులు పేర్కొన్నారు.
చిన్న పిల్లలు కాబట్టి పోలేరని, చిన్న రోడ్డు, హై స్కూల్కి వెళ్ళలేరు. 2 కిలోమీటర్ల దూరం ఉందని వలన పోలేరు. రోడ్డు చిన్నది. మళ్ళీ తర్వాత ఆడే బ్రాందీ షాపు.
బ్యాగులు వేసుకుని పోవాలంటే పోలేరు. నిన్న ఒక్కరోజు స్కూల్కు వెళ్ళినందుకు పిల్లలు రాలేక సగం దూరం కూర్చొని ఆటోలు మాట్లాడమని మా పేరెంట్స్ కి ఫోన్ చేశారు.
మాకు ఇదే స్కూల్ కావాలని,
కానీ మేము ఇలాంటివన్నీ మేము పిల్లల్ని ఇప్పుడే కష్టపెట్టాలంటే మా నుంచి కాదు. మేము పంపించమంటే పంపిము. మీరు ఏ ప్రయత్నాలు చేసుకుంటారో చేసుకోండి.
మాకు ఇదే స్కూల్ కావాలని
కావాలంటే ఇళ్ళకైనా తీసుకొని పోయి వాళ్ళకి ఏదో ఒక మాలాగిన వాళ్ళకి కూడా ఒక పనిగా చేర్పించుకొని నేర్పించుకుంటాము. మాకు ఈ స్కూల్ కావాలి, ఆ స్కూల్ మాకు వద్దు. నాలుగో తరగతి పిల్లకాయలు పంపించమంటే పంపించము. మీరు ఎన్ని ఖండిస్తారో అన్నిటికీ ఓర్చుకొని నిలబడి మేము ఇదే మాకు ఈ స్కూలే కావాలని మేము కోరుకుంటున్నాము.
పడుతున్నారు. బడి పిల్లలు 3 నుంచి 5వ క్లాస్ దాకా మా బడి మాకు కావాలి. 5 దాకా మేము మాత్రం హై స్కూల్కి పోవాలంటే మేము పోము. మాకు నడిచిపోవడానికి 2 కిలోమీటర్ దూరము. మా ఆటో.